ఇక వెంటనే నక్షత్రకు lip to lip kiss Gagan ఇవ్వగానే నక్షత్ర అలానే కొంటెగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ మాత్రం రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే రౌడీలను గగన్ చితక్కొడుతూ ఉంటాడు. రేయ్ వీడిని మాత్రం వదిలిపెట్టకూడదురా అని విధంగా అంటూ గగన్ని కొడుతూ ఉంటే గగన్ మాత్రం వాళ్ళందరినీ కూడా చితక్కొడుతూ ఉంటారు. ఇక వీడితో కాదురా దీన్ని లేపేయాలి అని అంటూ పరిగెత్తుకుంటూ రాగానే అంతలో గగన్ అలా వస్తూ ఉంటాడు. అంతలో అనుకోకుండా జాకెట్ చినుగుతుంది. అప్పుడు వెంటనే తన చీర కొంగుతో అలా వేసుకోగానే గగన్ మాత్రం వెంటనే ఘోరంగా ఆ రౌడీని కొడుతూ ఉంటాడు. దెబ్బకు రౌడీలు అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక నక్షత్రం మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ నడుచుకుంటూ వస్తాడు. తన కోట్ని తీసి నక్షత్రకు ఇవ్వగానే వెంటనే నక్షత్ర అలానే గగన్ని చూసుకుంటూ ఉంటుంది. ఎంతో సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటే, ఏం చూస్తున్నావు, కారెక్కు, త్వరగా వెళ్ళాలి, మీ ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తాను అని విధంగా అనగానే వెంటనే నక్షత్ర కారెక్కి కూర్చుంటుంది. ఇక గగన్ కార్ని నడుపుతూ ఉంటే మరోవైపు మాత్రం ఈరోజు మాత్రం ఆంటీతో ఎలాగైనా మాట్లాడాలి, అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళ నిర్ణయాలు తీసుకోవడం ఏంటో. ఏంటి ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఎవరి గురించి ఏం లేదు కానీ ఆంటీ మిమ్మల్ని నేను ఒక విషయం అడగాలని అనుకుంటున్నాను. ఏంటమ్మా? అసలు మీ అబ్బాయికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు, కానీ అంకుల్కి తెలుసా? ఆయనకు తెలియాల్సిన అక్కర్లేదు. ఎందుకే అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఎంతైనా ఎంత దూరం ఉన్నా ఆయన మీ నాన్న, అలా నువ్వు అనటం సరికాదు. చిన్నప్పుడు ఆయన ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు, నువ్వు మాత్రం అలా మాట్లాడకూడదు. అయినా ఆయన నిన్నేమన్నాడనే ఆయన మీద పంతం పెట్టుకున్నావు? ఇంకెప్పుడు కూడా ఆయన గురించి తప్పుగా మాట్లాడకు. అవునంటీ, ఇవన్నీ పక్కకు పెట్టండి, మీరు చెప్పండి, మీకు ఎలాంటి కోడలు కావాలంటే అని అంటూ ఉంటే, ఏముందమ్మా, ఈ ఇంటికి కోడలిగా వస్తే చాలమ్మా నాకు. అలా కాదంటీ, మీకు ఎలాంటి కోడలు కావాలో చెప్పండి ఆంటీ. ఎందుకంటే ఇక ఆయనేమో మా అమ్మకు నచ్చే కోడలు కావాలని ఆయన అంటాడు. నాకా? అవునంటీ, మీకు ఎలాంటి కోడలు కావాలి చెప్పండి ఆంటీ. నా మనసులో ఉన్న మాట చెప్పమంటావా అమ్మా? మీ మనసులో ఉన్న మాటే చెప్పండి. నీలాంటి కోడలు రావాలని ఉందమ్మా అని అనగానే, ఏంటంటే నాలాంటి కోడలా? ఏంటమ్మా తనని కోడలిగా తెచ్చుకుంటావా ఏంటి? అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే మాత్రం ఏకంగా అన్నయ్య సన్యాసిలో కలుస్తారు. ఏంటి నాకేం తక్కువ, నాకేమైందని సన్యాసిలో మీ అన్నయ్య కలవడానికి?
నాకు ఎంత డబ్బుందో ఎంత ఆస్తుందో మీకేం తెలుసు? మా దగ్గర పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయి. ఇక ఊరి చివర మాకు పొలాలు కూడా ఉన్నాయి. రెండు విలేజ్లు కూడా మాయే. నన్ను ఏం తక్కువ అంచనేస్తున్నారు? ఆ ఇంటికి వెళ్తే నేను మహారాణిలా కనిపిస్తాను. కానీ ఇప్పుడు వెళ్ళట్లేదు. అక్కడికి వెళ్ళినా నేనేం మర్చిపోను. మిమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. అంటే అవును, మీరు నాకు ఎప్పుడూ గుర్తుంటారు. ఎలాగైనా నువ్వు అత్తారింటికి వెళ్ళాల్సిందే కదా, ఇదే నా అత్తారిల్లు అయినప్పుడు నేనెక్కడికి అని భూమి అనబోతూ ఉంటే, ఏంటి ఇది నీ అత్తారిల్లా? అంటే నేనెక్కడికి వెళ్ళినా అత్తారింటికి వెళ్ళినా ఇక్కడికి మాత్రం రాకుండా ఉండను కదా అని అర్థం అని అనగానే, ఓ అవునా, అలా అంటున్నావా? ఆ అవునవును. ఆ మాటలు విన్న శారద వెంటనే ఇక వంట రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఏంటో ఏం అర్థం కావట్లేదు అని మనసులో పూరి అనుకుంటూ ఉంటే, మరోవైపు మాత్రం నక్షత్ర ఎంతో సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అయ్యో నా కూతురికి ఏమైందో ఏంటో, వాడు ఫోన్ చేస్తుంటే కూడా ఫోన్ తీయట్లేదు, నా కూతుర్ని ఏం చేశారో ఏంటో, నేను ఇంకోసారి మళ్ళీ పుట్టాలంటే దానికి భయం ఉండాలి, మళ్ళీ పుట్టకూడదని నేను రౌడీలకు ఇష్టం వచ్చినట్టు చెప్పాను. నా కూతుర్ని ఏం చేశారో ఏంటో, ఇలా జరిగిందేంటి అనే విధంగా అంటూ తల కొట్టుకుంటూ ఉంటుంది. నా కూతురు అమ్మ నక్షత్ర, అమ్మ నక్షత్ర, నువ్వు లేకుండా నేను ఉండలేనమ్మా అనే విధంగా అంటూ వెంటనే నక్షత్రకు ఫోన్ చేయగానే, హలో మమ్మీ, చెప్పు మమ్మీ. అమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా? మమ్మీ నాకేం కాలేదు, నేను సేఫ్గానే ఉన్నాను. ఏంటమ్మా నువ్వు సేఫ్గానే ఉన్నావా? హా, నువ్వు బాగానే ఉన్నావా? అవును మమ్మీ, నువ్వేం కంగారు పడకు, నేను బాగానే ఉన్నాను. అవునా, ఎలా వస్తున్నావమ్మా నువ్వు? నేను కార్లో వస్తున్నానమ్మా, ఇంటికే బయలుదేరాను. సరే అమ్మా, ఇప్పుడు నేను ఇంటికే వస్తాను అని అంటూ కాల్ని వెంటనే కట్ చేయగానే అప్పుడు గగన్ ఇలా అంటూ ఉంటారు, నువ్వు కనబడకపోయేసరికి బాగా కంగారు పడినట్టుంది. అయినా అదే మంచిగా ఉంటే సరిపోతుంది కదా, ఎప్పుడు ఎవరినో ఒకరిని ఆపదలో నెట్టేయాలని చూసే బదులు తను సంతోషంగా ఇతరులను సంతోషంగా ఉంచితే చాలు కదా. ఇదిగో అప్పుడప్పుడు ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. ఆ మాటల్ని చూస్తూ నక్షత్ర చాలా మురిసిపోతూ ఉంటుంది. మీ ఇల్లొచ్చింది అని అనగానే రావచ్చు కదా, ఆ ఇంట్లో రావడానికి ఎవరున్నారని అంటే మీరు నన్ను కాపాడిన వాడిలా ఈ ఇంట్లోకి రండని అడుగుతున్నాను. నువ్వు నాకు బంధువైనా ఇంకేదైనా సరే, కానీ అక్కడ నువ్వున్నావేమో, బయట ఇంకెవరైనా నాకు గుర్తు తెలియని వ్యక్తులున్నా సరే నేను ఖచ్చితంగా కాపాడి తీరుతాను. ఒక అమ్మాయికి ఆపద వస్తే గగన్ చూస్తూ ఊరుకోడు.
ఏదో బంధువు ఉందని నేను ఇలా కాపాడుతున్నానని నువ్వు అనుకోకు. మరెవరున్నా సరే నేను అలాగే చేస్తాను, గుర్తుపెట్టుకో. ఈ ఇంటికి మాత్రం నేను ఎప్పటికీ అడుగు పెట్టను, ఈ ఇంటికి నాకు సంబంధం లేదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏదో ఒక రోజు ఈ ఇంటికి వస్తావు, సకల మర్యాదలు నువ్వు అందుకుంటావు బావ్వా అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది నక్షత్ర. అంతలో అపూర్వ కారు వచ్చి ఆగుతుంది. అమ్మ అమ్మ నక్షత్ర నీకేం కాలేదు కదా అని అంటూ గట్టిగా హక్ చేసుకుంటుంది. అమ్మ నాకేం కాలేదు కదా, నాకేం కాలేదు, ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పు, నీకు గాయాలేమైనా అయ్యాయా? ఏం కాలేదమ్మా, నీకెందరి దిష్టి పడిందో, పదమ్మ నీకు దిష్టి తీస్తాను అని అంటూ వెంటనే ఇంట్లోకి తీసుకెళ్ళి స్నానం పోస్తూ ఉంటుంది. అంతలో చేతికి ఉన్న బ్లడ్ని చూసి ఏంటి ఈ బ్లడ్ ఏంటి, ఎక్కడిది అనే విధంగా అంటూ ఉంటే నక్షత్ర అలా గగన్ ముద్దు పెట్టడాన్ని అదే గుర్తు చేసుకుని ఆ మైకంలోనే ఉండిపోతుంది. గగన్ చేతికి తగిలిన ఆ రక్తమే నక్షత్ర చేయికి అంటడం అదంతా గుర్తు చేసుకుని ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక స్నానం చేయించి టవల్తో తుడుస్తూ ఉంటుంది. ఏం కాలేదు కదే, అసలు ఏమైంది, అలా ఉన్నావేంటి, ఏమైంది? అమ్మా ఏం కాలేదు, సరే నేను భోజనం తెస్తాను తినిపిస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే నాకు చాలా సంతోషం.